చాణక్యుడు చదువుకోని మనిషి గురించి చాలా కఠినంగా మాట్లాడతాడు. అది ఎందుకు అలా మాట్లాడాడో, కింతయా క్రియతే ధేన్వా యాన ద్రోగ్ధ్రీ నగర్భిణి కోర్ధ పుత్రేణ జాతేన యోన విద్వాన్ న భక్తిమాన్. అంటే దీని అర్థం ఏంటి అంటే కనుక, పాలివ్వలేదు అని చెప్పేసి ఆ ఆవుతో మనకి పనే ఉంది అనేటటువంటి ఆలోచన చాలామందికి ఉంటుంది. అలాగే విద్వాంసులు కానీ, అంటే చదువుకోనటువంటి విద్యార్థులు ఉన్నారనుకోండి, వాళ్ళ వల్ల పనే ఉంది అని మన సమాజం అనుకుంటూ ఉంటుందిట. చదువుకోనటువంటి పిల్లాడు కూడా తల్లిదండ్రులకు అలాగే ప్రయోజనం లేరు, వాళ్ళకి తిండి పెట్టకపోవడం పెట్టడం వల్ల ప్రయోజనం లేదు అని చెప్పేసి అంత కఠినంగా చెప్పాడు చూడండి. అంటే ఈ విషయాలు ఎందుకు చెప్తాడు ఇలా కఠినంగా అంటే కనుక చాణక్యుడు ఒకే ఒక్క విషయం, పిల్లలకి చదువు యొక్క గొప్పతనం తెలియాలి. కానీ పిల్లలు ఏం చేస్తూ ఉంటారు అంటే కనుక బద్ధకంతో లేదా తల్లిదండ్రులు ఇచ్చే గారాబం వల్ల, దీనివల్ల చదువు చదువు సరిగ్గా చదువుకోక పాడవుతూ ఉంటారు, దుష్ట స్నేహాలు పడుతూ ఉంటారు, ఆటల మీద ఎక్కువగా శ్రద్ధ పెడుతూ ఉంటారు, సెల్ ఫోన్ వ్యామోహాలు ఈ మధ్యకాలంలో బాగా పెరిగిపోతున్నాయి. కాబట్టి ఇలాంటి వాళ్ళ గురించి ఏం చెప్తున్నాడంటే చాణక్యుడు చదువు ఎంత ముఖ్యమో చెబుతూ, ఎలాగైతే పాలివ్వనటువంటి ఒక ఆవు ఎలాగైతే యజమానికి ఉపయోగం లేదు, చదువుకోని వాడు కూడా తల్లిదండ్రులకు ఎలాగ ఉపయోగం లేరురా బాబు, చదువుకోవాలరా అని చెప్తున్నాడు ఇక్కడ.